Hi friends, Posani Krishna Murali గారు అరెస్ట్ అయ్యారు, మీకు తెలుసు. ఆయన 3 సంవత్సరాల క్రితం మాట్లాడిన ఒక వీడియో తాలూకు ఆడియో నేను మీకు వినిపిస్తాను, వినండి, కొంత మనం విశ్లేషించుకుందాం. పోసాని కృష్ణమురళి గారు కరెక్ట్గా మాట్లాడారా, తప్పుగా మాట్లాడారా, ఎందుకు ఆయన అంత ఆవేశంగా మాట్లాడారు, అసలు ఆయన ఆవేశంలో అర్థం ఉందా? ఒక్కసారి ఈ ఆడియో మొత్తం వినండి, అప్పుడు మీకు అర్థం అవుతుంది. మళ్ళీ మనం విశ్లేషించుకునే ప్రయత్నం చేద్దాం.
ఈ సైకో గాడికి తెలియచెప్తున్నా, పవన్ కళ్యాణ్ అనే సైకో వెధవకి చెప్తున్నా, ఒరే సైకో వెధవా, నీకు ఒక ఆడపిల్ల ఉంది, ఆ పిల్ల పెద్దదవుతుంది, గుర్తు పెట్టుకొని నేను ఇంకా బతికే ఉంటాను, రక్త కన్నీరు పెట్టుకుంటావు, దరిద్రపు నా కొడక. నా భార్య నిన్ను మాట్లాడేందుకు నిన్ను ఏమైనా అనొచ్చురా? ఇది చట్టం, సమాజం, ప్రజాస్వామ్యం, న్యాయస్థానాలు ఉన్నాయి కాబట్టి నేను అనలేకపోతున్నా, అంతకంటే లిమిట్ దాటి అనలేకపోతున్నా. నాగరికత నేర్చుకో, సంస్కృతి నేర్చుకో, మానవత్వం తెచ్చుకో, ఆడవాడిని గౌరవించు. నీకేం తెలుసు ఆడదాన్ని గౌరవించుతావు? నువ్వు పుల్లకి చీర కట్టినా చీర చూస్తావు అమ్మాయి ఎవరని. నువ్వు చూడా మార్కు, నీ వ్యక్తిగతాలు తీసేయి. నీకు కుదరకపోతే నువ్వు రాజకీయాల నుంచి వెళ్ళిపోయి ఏ చావైనా చావు. ప్రైవేట్ జీవితం నీ వ్యక్తిగతం, రాజకీయాలు పబ్లిక్. ఇలా మాట్లాడేందుకే కదా అప్పుడు శ్రీశ్రీని కొట్టారు, తులసమ్మికి శ్రీశ్రీని కొట్టారని. ఎందుకు? Because of నాలాగా అడిగాడని. ఏమైపోయాడు శ్రీశ్రీ? ఎవరు పట్టించుకున్నారు? నేను పట్టించుకుంటున్నాను సార్, నేను పట్టించుకుంటా, నేను ఒంటరి పోరాటం చేస్తా. అందుకనే మీ మీడియా ద్వారా నేను 35 ఏళ్ళ నుంచి మీ మీడియాని ఫేస్ చేస్తున్నా. ఏ రోజు అగ్నిగా, ఆక్వర్డ్గా, అసహ్యంగా మాట్లాడాల. ఇది అసహ్యం కాదు సార్, ఇది బాధ. శ్రీశ్రీ రాశారు బుక్కులో, దొంగ లంచ కొడుకులు అసలే మసలే ఈ లోకంలో అని. అంటే శ్రీశ్రీకి వాడి వరకు బుద్ధులు రాశాడా? ఆ డప్పుని ఆ వర్డే ఫిల్అప్ చేస్తుంది. అందుకని నా డప్తుని ఈ వర్డ్సే ఫిల్అప్ చేస్తాయి. You should not mistake me. ఆ డప్త్ సార్ ఇది. శ్రీశ్రీ గారు ఎలా బాధపడుతూ రాశాడో, దొంగ లంచ కొడుకులు అసలే అసలే, ఇలాంటి పవన్ కళ్యాణ్ లాంటి దొంగ లంచ కొడుకులు అసలే అసలే ఈ లోకంలో. క్షేమాన్ని పవన్ కళ్యాణ్, సిగ్గులేని నా కొడక, ఒక ఆడదాన్ని అడ్డం పెట్టుకొని నా టీం రజత ఉన్నావురా? నెవర్. నువ్వు రేపే నీ ఫ్యాన్తో చెప్పించినా సరే నా డెడ్ బాడీ వాళ్ళు వేసి ఉంటుంటా నా కొడక నువ్వు తిట్టానికి. I'm challenging you. This is long duel. ఎన్నిసార్లు నువ్వు తప్పు చేస్తావో అన్నిసార్లు అడుగుతా. Because you are politician. నువ్వు పార్టీ పెట్టావు, పార్టీ అధినేతవి, కొంచెం చేసే హక్కు నాకు ఉందిరా. ఎందురా పెట్టావు పార్టీ సిగ్గు లేకుండా హీరో వేషాలు వేసుకో, అమ్మాయిలమ్మడి తిరుగు, ఎవడు అడిగాడు నిన్ను? Who cares? నువ్వు పబ్లిక్లోకి వచ్చావు, మా సేవ చేస్తానండి. ఇదే సేవ. నా ఇంట్లో ఆడదాన్ని పట్టుకొచ్చి దాని మొహం కూడా నువ్వు ఎప్పుడు చూడలేదు. నా భార్య మాకు నీ ఫ్యాన్స్తో ఏం మీ ఫ్యాన్స్కి అమ్మలు ఉండరా? మీ ఫ్యాన్స్కి అక్కలు చెల్లెలు ఉండరా? ఏమైనా ఉంటే నన్ను రియలైజ్ చేయండి. ఈ తప్పు మాట్లాడు మురళి అంటే కాళ్ళ దండం పెడతాం మీ ఫ్యాన్స్కి. ఎన్నాళ్ళు ఫ్యాన్స్ అడ్డు పెట్టుకుని చెప్తావు, వాళ్ళతో కొట్టిస్తావు, చంపిస్తావు. రెడీ మదర్ ప్రామిస్ ఏం టెల్లింగ్ పారిపోడురా. నీలాగనే పిరికివాడి కాదురా సన్నాసి, నువ్వు పిరికివాడివిరా. రివాల్వర్ కొరకు పట్టుకొని దిండు కింద పట్టుకుని నిలబడిన యథార్థం నువ్వు. Tribute fellow. I never seen such a worst fellow in my life in politics. అయిపోయింది సార్, ఇవన్నీ బాధలే, కంక్లూజన్ లేదు. ఇక వాడి కంక్లూజన్ చేపిస్తావు. కనీసం నరకాసుడికో హిరణ్యకశిపుడికో కంసుడికో ఒక కంక్లూజన్ ఉండదు. ఇలాంటి జీవోత్సవాలకి కంక్లూజన్ ఉండదు.
విన్నారు కదా, పోసాని కృష్ణమురళి గారు జర్నలిస్టులందరినీ పిలిచి ప్రెస్ క్లబ్కి వాళ్ళని కూర్చోబెట్టి ప్రెస్ క్లబ్లో మాట్లాడినటువంటి మాటలు ఇవన్నీ కూడా ఓవరాల్గా మనం కండెన్స్ చేస్తే ఎందుకు ఆయన అంత కోపంగా అంత ఆవేశంగా మాట్లాడారు అన్నది కూడా ఆయన ఆ ఆడియోలో చెప్పారు. అఫ్కోర్స్ అది వీడియో, నేను మీకు ఆడియో ప్లే చేశాను అనుకోండి. ఏం చెప్పారు పోసాని గారు అంటే, తన సతీమణిని పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్ ఎవరో రకరకాలుగా తిట్టారు అని, అశ్లీలంగా తిట్టారు అని, ఏనాడు బయట కూడా రానటువంటి తన సతీమణిని బయటకు లాగారు ఈ విధంగా తిట్టడం ద్వారా. అందుకని పోసాని మురళీకృష్ణ ఆయనకు కోపం వచ్చేసి ఇట్లా ప్రెస్ మీట్ పెట్టి పవన్ కళ్యాణ్ గారిని తిడుతూ ఉన్నాను అని చెప్పి ఈయన మాట్లాడారు. తన శవం కూడా లేచి కూర్చొని పవన్ కళ్యాణ్ని తిడుతుంది అని చెప్పి పోసాని కృష్ణమురళి గారు చాలా ఆవేశంగా మాట్లాడారు. నిజానికి మీరు ఆ వీడియో చూస్తే ఆ చూసే వాళ్ళకి బీపీ వస్తుంది. ఎందుకంటే ఆయన ఆ చొక్కా తన చేతులతో పైకి లాక్కుంటూ ఆవేశంగా మాట్లాడుతూ అసలు ఆయనకు బీపీ వచ్చి పడిపోతాడా, శోష వచ్చి పడిపోతాడా అని చెప్పి అనిపిస్తుంది ఆ వీడియో చూస్తే. మధ్యలో నీళ్లు తాగుతూ వామ్మో అంత ఆవేశానికి ఆయన లోనయ్యారు. కొంచెం అండి ఆయన ప్రశాంతంగా ఆలోచిస్తే ఆయనకే అర్థం అయ్యేది. పవన్ కళ్యాణ్ గారు పోసాని కృష్ణమురళి గారి సతీమణిని అశ్లీలంగా మాట్లాడారా? పవన్ కళ్యాణ్ గారు నిందించారా? పవన్ కళ్యాణ్ గారు ఏమైనా బూతులు తిట్టారా? అసలు అశ్లీలంగా ఏమైనా మాట్లాడారా పోసాని గారి సతీమణి గురించి? లేదు కదా. పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్ అన్న పేరు మీద, లేదు సోషల్ మీడియాలో కొంతమంది ఇష్టం వచ్చినట్టు రెచ్చిపోయి మాట్లాడారనుకోండి, ఫేస్బుక్లో కామెంట్స్లు పెట్టడము, యూట్యూబ్లో పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్ అనే పేరు మీద ఇష్టం వచ్చినట్టుగా బూతులు అశ్లీలంగా ఏమైనా మాట్లాడారనుకోండి. సో పోసాని కృష్ణమురళి గారు ఎవరికి రిటార్ట్ ఇవ్వాలి అంటే ఎవరిని ఆయన విమర్శించాలి? పవన్ కళ్యాణ్ గారిని విమర్శిస్తారా? లేదు ఫ్యాన్స్ అన్న పేరు మీద కొంతమంది ఎవరైనా సరే సోషల్ మీడియాలో సైకోలలాగా బిహేవ్ చేస్తూ ఉన్నారనుకోండి, అశ్లీలంగా మాట్లాడుతూ ఆ రాజకీయ నాయకుల యొక్క భార్యలను పిల్లలను తిడుతూ అశ్లీలమైన భాష ఉపయోగిస్తూ దారుణంగా ప్రవర్తిస్తున్నారనుకోండి సోషల్ మీడియాలో, ఎవరి మీద కోపం రావాలి పోసాని కృష్ణమురళి గారికి? ఆ విధంగా సోషల్ మీడియాలో ప్రవర్తించే వాళ్ళ మీద కోపం రావాలి. కానీ పోసాని కృష్ణమురళి గారు ఏం చేస్తున్నారు? ఆయన వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్నారు కాబట్టి తన పార్టీకి తన నాయకుడికి ఒక సాటిస్ఫాక్షన్ ఇవ్వడం కోసం కావచ్చు, ఇష్టం వచ్చినట్టు రెచ్చిపోయి 3 సంవత్సరాల క్రితం జనసేన ఎంత బలంగా ఉందండి ఆలోచించండి. జనసేన పార్టీ చీఫ్ పవన్ కళ్యాణ్ గారిని బండబూతులు తిడుతున్నాడు ఈయన. ఏమన్నా అర్థం ఉందా అసలు? పవన్ కళ్యాణ్ గారికి ఈయన చాలా ఈజీగా ఒక ఫోన్ చేసి కూడా చెప్పగలడు పోసాని. ఎందుకని 67 సంవత్సరాల వయసున్న పోసాని గారు దాదాపు 30 సంవత్సరాల నుంచి 30 సంవత్సరాలకు పైగా సినిమా ఇండస్ట్రీలో ఉన్నారు పోసాని గారు. In fact 35 to 40 years నుంచి ఉన్నారు ఆయన. పవన్ కళ్యాణ్ గారు ఇంకా వయసులో కూడా అనుభవంలో కూడా చాలా చిన్న పోసాని గారి కంటే సినిమా ఇండస్ట్రీలో కదా. సో ఒక్క ఫోన్ కాల్ కొట్టి పోసాని కృష్ణమురళి గారు పవన్ కళ్యాణ్ గారికి, అయ్యా పవన్ చూడు, ఇలా నీ ఫ్యాన్స్ అన్న పేరు మీద కొంతమంది అశ్లీలంగా రాస్తున్నారు, బూతులు రాస్తున్నారు, ఒకసారి చూడు అని చెప్పి చెప్పినా చాలా ఈజీగా అయిపోయేటటువంటి విషయం. అంటే పవన్ కళ్యాణ్ గారి చేతనే చెప్పించాలి. ఆయన ఫ్యాన్స్ అని చెప్పి ఎవరైనా ఇట్లా అశ్లీలమైన రాతలు రాసినా ఏమైనా మాట్లాడినా కానీ పవన్ కళ్యాణ్ గారు కంట్రోల్ చేసే విధంగా ఈ పని చేయాలి ఈయన పోసాని కృష్ణమురళి గారు ఈ పని చేయాలి. లేదు ఈయన కోపం వస్తే ఎవరైతే చాలా దారుణంగా సైకోల్లాగా అశ్లీలమైన భాష ఉపయోగించారో సోషల్ మీడియాలో అలాంటి వాళ్ళ మీద కోపం రావాలి పోసాని గారికి. కానీ ఈయనేం చేస్తారంటే పవన్ కళ్యాణ్ గారిని టార్గెట్ చేసి తిడతారు. అంటే ఈ సోషల్ మీడియాలో అశ్లీలమైన భాషని రాసేటటువంటి మాట్లాడేటటువంటి వాళ్ళ భుజం మీద తుపాకీ పెట్టి పవన్ కళ్యాణ్ని వాళ్ళని కొట్టేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ రాసేటటువంటి వాళ్ళు పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్ అయినా కాదా ఒక విషయము, వాళ్ళు ఫ్యాన్ అయినా ఎవరైనా సంబంధం లేదండి, అట్లా మాట్లాడడం అనేది క్రైమ్. సో ఆబ్వియస్గా పోసాని కృష్ణమురళి గారు చేయాల్సిన పని ఏంటి? పైగా అధికార పార్టీకి తాను చాలా దగ్గర, అధికార పార్టీలో భాగంగా తాను ఉన్నారు. Andhra Pradesh film and television development corporation chairman గా ఉన్నారు పోసాని గారు. పోలీసులకు చెప్పి చూడండి ఇగో వీళ్ళందరూ నా మీద, నా సతీమణి మీద అశ్లీలమైన భాష ఉపయోగిస్తూ ఉన్నారు, నా భార్యను తిడుతూ ఉన్నారు అశ్లీలంగా, వీళ్ళెవరో పట్టుకోండి, వీళ్ళని అరెస్ట్ చేయండి, వీళ్ళ మీద కేసులు బుక్ చేయండి అని చెప్పి పోసాని గారు ఒక కంప్లైంట్ ఇవ్వలేరండి పోలీసులకి? కంప్లైంట్ ఇచ్చి ప్రశాంతంగా ఉంటే ఆయన ఈరోజు పోసాని కృష్ణమురళి గారికి ఏ పరిస్థితి అయితే వచ్చిందో వాళ్ళకు ఆ పరిస్థితి వచ్చేది, తేలేది పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్సా కాదా అనేది తేలేది ఒకటి. రెండు, ఎవరి ఫ్యాన్స్ అయినా ఏమైనా అశ్లీలమైన భాష మాట్లాడితే శ్రీకృష్ణ జన్మస్థానానికి వెళ్లాల్సి వస్తుంది, కోర్టు కేసులు ఇవన్నీ ఎదుర్కోవాల్సి వస్తుంది అన్న విషయము వాళ్ళకి అర్థమయ్యేది. చట్టాన్ని సవ్యంగా ఉపయోగించుకుని ఒక ఎగ్జాంపుల్గా నిలబడి ఉండేవారు పోసాని కృష్ణమురళి గారు. అరే అధికారంలో ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ పార్టీకి చాలా క్లోజ్ కదా పోసాని కృష్ణమురళి గారు, చాలా సులభంగా పోలీసుల చేత కేసు పెట్టించగలిగి ఉండేవారు. కొంతమందిని లోపల వేసి ఉంటే మిగతా వాళ్ళు కూడా భయపడేవాళ్ళు. అక్కడ చూపించాలి కదా ఈయన ప్రతాపము, నా భార్య మీద అశ్లీలమైన భాష మాట్లాడతారా మీరు అని చెప్పి ప్రతాపం అక్కడ చూపించాలి. లేదు ఒకవేళ విమర్శించాలి అని చెప్పి అనుకున్న ఈయన విమర్శించేటటువంటి పద్ధతి ఒకటి, విమర్శించాల్సినటువంటి వ్యక్తులు ఒకటి, ఈ రెండు కూడా మిస్ఫైర్ అయ్యాయి. పద్ధతి తప్పుడు పద్ధతి, వాళ్ళు బూతులు మాట్లాడారు కాబట్టి నేను బూతులు మాట్లాడతాను అన్న కోణంలో పోసాని కృష్ణమురళి గారు వెళితే ఒక వీధి పోరాటంలాగా తయారవుతుంది తప్ప 150 సినిమాలకు దాదాపు రచయితగా పనిచేసినటువంటి పోసాని కృష్ణమురళి గారు ఎంఏ లిటరేచర్ చదువుకున్నటువంటి పోసాని కృష్ణమురళి గారు, 60 సంవత్సరాల వయస్సు దాటినటువంటి పోసాని కృష్ణమురళి గారు, అంత అనుభవం ఉన్నటువంటి పోసాని కృష్ణమురళి గారు మాట్లాడాల్సినటువంటి భాష అది కాదు. టార్గెట్ చేయాల్సినటువంటి వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు వీళ్ళు కాదు. ఇప్పుడు నేను మీకు పవన్ కళ్యాణ్ గారికి సంబంధించి వినిపించాను. మరో కాంటెక్స్ట్లో చంద్రబాబు నాయుడు గారి మీద, మరో కాంటెక్స్ట్లో నారా లోకేష్ గారి మీద విమర్శించడానికి కూడా పద్ధతి ఉంటుంది కదండి. మళ్ళీ శ్రీశ్రీ గారి కవిత పట్టుకొని వచ్చారు. కొంపెల్ల జనార్దన్ రావు గారికి సంబంధించి ఒక కవిత ఉంటుంది శ్రీశ్రీ గారిది, మహాప్రస్థానంలో పట్టుకొని వచ్చారు. అసలు ఆ కాంటెక్స్ట్ ఏంటి, ఈయన మాట్లాడుతున్నటువంటి కాంటెక్స్ట్ ఏంటి, అసలు ఆ కాంటెక్స్ట్ ఈ కాంటెక్స్ట్కి సంబంధమే లేదు. తొందరగా వెళ్ళిపోయావా నేస్తం అని చెప్పి శ్రీశ్రీ తన మిత్రుణ్ణి ఉద్దేశించి రాసినటువంటి కవిత మహాప్రస్థానంలో ఉంటుంది. అక్కడ ఆయన ఉపయోగిస్తాడు ఆ పదం. ఆ పదం కరెక్ట్గానే ఉపయోగించారు శ్రీశ్రీ గారు, వెయిటేజ్ కరెక్ట్గానే ఉంది అక్కడ. ఆ కవిత మొత్తం చదివితే అర్థం అవుతుంది. కానీ పోసాని కృష్ణమురళి గారు పవన్ కళ్యాణ్ గారిని తిట్టడం, పవన్ కళ్యాణ్ గారి ఇంట్లో ఉన్న వాళ్ళని తిట్టడం, ఇంకా చాలా చాలా మాటలు మాట్లాడారు. ఈయన ఎవరో తప్పు చేస్తారు, ఈయన ఇంకెవరినో తిడతారు. పోనీ ఈయన ఉద్దేశం పవన్ కళ్యాణే చేయించాడు, పవన్ కళ్యాణే వాళ్ళందరి చేత రాతలు రాయించాడు అని చెప్పి అనుకుంటే కేసులు పెట్టేయడం చాలా ఈజీ కదండి. వీళ్ళ చేతుల్లో ఉన్న పని, వీళ్ళదే ప్రభుత్వం. హ్యాపీగా వెళ్ళి టక్కున ఒక 5-6 మంది మీద కేసులు బుక్ చేసి ఉంటే సార్ ఇట్లా అశ్లీలంగా మాట్లాడుతున్నారు అని చెప్పి పోసాని కృష్ణమురళి గారిని ఎలాగైతే తీసుకెళ్లారో అట్లా వాళ్ళని తీసుకెళ్లేవాళ్ళు. ఈయన ప్రశాంతంగా ఛాయ్ తాగుతూ కూర్చుని ఒక్కొక్కరిని లోపలేయించాల్సినటువంటి వ్యక్తి పోసాని కృష్ణమురళి గారు. ఎవరెవరైతే తన సతీమణిని తిట్టారో ఆ పని చేయకుండా అంతకంటే ఎక్కువ బూతులు మాట్లాడతాను, అంతకంటే ఎక్కువ అశ్లీలం మాట్లాడతాను అంటే ఎట్లా? అది కూడా పవన్ కళ్యాణ్ గారి ఇంట్లో ఉన్న స్త్రీలను రోడ్డు మీద తీసుకొచ్చినట్టు మాట్లాడడం కరెక్టే అండి? పోసాని కృష్ణమురళి గారు అంటేనే అశ్లీలము, బూతులు మాట్లాడడము. టీవీ అసలు రిమోట్ స్విచ్ ఆఫ్ చేయాలి అన్నటువంటి పరిస్థితి వస్తుంది పోసాని కృష్ణమురళి గారు మాట్లాడుతూ ఉంటే. ఆలోచించండి. ఇప్పుడు శ్రీకృష్ణ జన్మస్థానానికి వెళ్ళి కూర్చుంటాడు పోసాని కృష్ణమురళి. ఒకరు మాట్లాడారు కాబట్టి నేను మాట్లాడతాను, నేను మాట్లాడారు కాబట్టి ఆయన మాట్లాడతాడు. ఏంటి బూతులు? అందరూ కలిసి మొత్తం అశ్లీలం బూతులమయం చేసి పడేస్తున్నారు మెయిన్ స్ట్రీమ్ మీడియాను. ఎవడో అనామకుడు, ఎవడో గాలికి తిరిగేవాడు, ఎవడో బూతులు మాట్లాడుతూ ఉన్నాడు, లేకపోతే బూతులు సోషల్ మీడియాలో రాస్తున్నాడు అనుకోండి, దాన్ని ఉదాహరణగా తీసుకుంటారా? ఇంత అనుభవము, ఒక మంచి వృత్తిలో ఉన్నటువంటి పోసాని కృష్ణమురళి గారు ఇది రివర్స్లో సమాధానం ఇవ్వడానికి ఈయన వయస్సు ఏంటి, ఈయన అనుభవం ఏంటి, ఈయన వృత్తి ఏంటి, పైగా బాధ్యతాయుతమైనటువంటి పదవిలో ఉన్నారు. AP film and television development corporation chairman అంటే చాలా పెద్ద పదవిలో ఉన్నారు. ఇంకా ఆ టీవీలో కానీ ఆ ఫిలిం డెవలప్మెంట్లో కానీ ఆయన భాగస్థులు అవ్వాలి. అందులో ఏమైనా అశ్లీలమైనటువంటి ఏమైనా ప్రసారం అవుతున్నా సరే దాని మీద చర్యలు తీసుకునే కోణంలో ఈయన ఆలోచించాలి. ఓవరాల్ డెవలప్మెంట్ గురించి ఆయన టీవీ కానీ ఫిలిం కానీ ఆలోచించాలి. అంత పెద్ద బాధ్యతాయుతమైన పదవిలో ఉండి మాట్లాడాల్సినటువంటి భాష ఇదే అండి. పోసాని గారు తనను తాను సమర్థించుకోవచ్చు, అవతల ఇట్లా మాట్లాడారు కాబట్టి నేను వాళ్ళని ఇంత దారుణంగా మాట్లాడాను. పోనీ నువ్వు మాట్లాడిన వాళ్ళు ఎవరు? పవన్ కళ్యాణ్ గారు ఫ్యాన్స్ అని చెప్పి అన్నాడు. పోనీ వాళ్ళని తిట్టాడా? పవన్ కళ్యాణ్ గారిని తిడతాడు ఈయన. అసలు వాళ్ళని అయినా సరే అంత అశ్లీలమైనటువంటి భాషలో ఈయన మాట్లాడాల్సిన అవసరం లేదు. అరే ఒక అసహనం వస్తుంది, కడుపు మంట వస్తుంది, డెఫినెట్గా ఎవరైనా కానీ నేనైనా వింటున్న మీరైనా కానీ చాలా ఆవేశం వస్తుంది. మన ఇంట్లో వాళ్ళని అనవసరంగా లాగి తిడితే మనం కూడా ఓ రెండు తిట్లు తిడతాం. కానీ ఆ తిట్టే పద్ధతి ఒకటి ఉంటుంది, తిట్టాల్సిన వ్యక్తులు ఎవరున్నారు, వాళ్ళని ఎక్స్పోజ్ చేసే ప్రయత్నం చేయాలి. ఎవరెవరు తిట్టారు నిన్ను, ఏంటి వాళ్ళ పేర్లు ఏంటి, వాళ్ళ సోషల్ మీడియా అకౌంట్స్ ఏంటి, చూడండి ఈ విధంగా నన్ను నా సతీమణిని బయటికి లాగారు, ఈ సోషల్ మీడియా అకౌంట్స్, ఈ వ్యక్తులు బయట పెట్టే ప్రయత్నం చేయాలి. పోనీ వాళ్ళకి ఎవరెవరితో సంబంధాలు ఉన్నాయి, ఏ ఏ రాజకీయ నాయకులతో, వాళ్ళు ఎవరు ఏంటి కథాకమామిష అనేది జర్నలిస్టులు చాలా ఈజీగా బయట పెట్టేస్తారు, పోలీసులు చాలా ఈజీగా బయట పెట్టేస్తారు. ఈ పనులు ఏవి చేయరు. అవతలోడు నేరం చేశాడు కాబట్టి అంతకంటే పెద్ద నేరం నేను చేస్తాను అంటే ఎట్లండి? ఇది పోసాని కృష్ణమురళి గారు వెళ్ళినటువంటి విధానం. అక్కడే సమస్య వస్తుంది. మొత్తానికైతే ఇప్పుడు ఆయన అరెస్ట్ చేశారు, తీసుకెళ్లారు. ఇంకా విషయం మీకు తెలిసిందే. చూద్దాం తర్వాత ఏం జరుగుతుందో. అదే విషయం. ధన్యవాదాలు.